అరవై ఒక్క వార్డ్ సీనియర్ YSRCP నాయకుడు కర్రి బాలు ఇంటింటా ఆనంద కుమర్ని గెలిపించాలని ప్రచారం చేయడం జరిగింది. మొదటగా దుర్గాదేవి గుడి దగ్గర నుండి ర్యాలీగా ప్రారంభించి శెట్టిబలిజీ వీధి, జాలారి వీధి, హరిజన వీధి, ప్రకాష్ నగర్ స్కూల్ ప్రైమరీ స్కూల్ వెనుక వీధిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అరవై ఒక్క వార్డ్ సీనియర్ YSRCP నాయకుడు కర్రి బాలు ఇంటింటా ఆనంద కుమర్ని గెలిపించాలని ప్రచారం చేయడం జరిగింది. మొదటగా దుర్గాదేవి గుడి దగ్గర నుండి ర్యాలీగా ప్రారంభించి శెట్టిబలిజీ వీధి, జాలారి వీధి, హరిజన వీధి, ప్రకాష్ నగర్ స్కూల్ ప్రైమరీ స్కూల్ వెనుక వీధిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
చెల్లి మన గుర్తు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. Vote for Y S R, vote for, vote for, vote for, vote for, vote for, vote for Fan గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు.
Y S R, Y S R, Y S R. వెయ్యాలి వెయ్యాలి, వెయ్యాలి వెయ్యాలి.
ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.